హాయ్ ఫ్రెండ్స్, మన ముచ్చట్లకి స్వాగతం సుస్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ముచ్చట్లు ఛానల్ అయితే ఈ రోజుతో అయితే వీడియో లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాం. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి MANGALAGIRI, విజయవాడ, ఇటు amaravati ఈ మూడు ఏరియాలు అయితే కవర్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే విజయవాడ నుంచి మా ఫ్రెండ్ చాలా రోజులు అయితే అవుతుంది కళ్ళు తాగుదాంరా అని చెప్పి అన్నాడు. సరే ఎక్కడ ఉంటాయా అని చెప్పి అని ఆలోచిస్తే మనకు amaravati దగ్గర ఉన్న మందడం పక్కన అయితే కళ్ళు పాకలు అయితే ఉంటాయి. అక్కడ అప్పటికప్పుడే తీసినటువంటి కళ్ళు చాలా బాగుంటది, వెళ్దాం అని చెప్పి అని అన్నాడు. సరే నేను కూడా అయితే చాలా రోజులైతే అవుతుంది, సరే వెళ్దాం అని చెప్పి అయితే వెళ్ళాం అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి చూసారు కదా ఎక్కడ ఉన్నారో, ఈ కనకదుర్గమ్మ గుడి దగ్గర ఇవి మార్కెట్ అనమాట ఇదంతా. ఈ మార్కెట్ కాడ నుంచి మనం ఇటు కరకట్ట వైపుగా వెళ్ళాలి. మీకైతే మొత్తం అయితే చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మన వీడియోస్ చూస్తూ ఉండటానికి ప్రయత్నించండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇటు కాళేశ్వరం మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం. ఇదైతే చూసారు కదా, ఎంతో ఫేమస్ అయినటువంటి ఈ వినాయకుడి గుడి. మీలో ఎంతమంది ఈ వినాయకుడి గుడి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఇంకా మనం కొంచెం ముందుకైతే వెళ్ళిపోయి ప్రకాశం బ్యారేజీ వైపు అయితే వెళ్దాం. ఇంకో చూసారు కదా గుడి. మీలో ఎంతమంది ఈ గుడి వైపుకి అయితే వచ్చారు అన్నది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ మీద కూడా ఇది చూసారా, డ్రాయింగ్స్ అయితే ఎక్సలెంట్ అసలు. ఈ విజయవాడలో కూడా ఒక మంచి వైబ్ అయితే ఉంటది అనమాట. చూడటానికైతే చాలా క్లీన్ అండ్ క్లీన్ గా చాలా అయితే బాగుంటది. అలానే ఇక్కడ కృష్ణా నది చూడటానికి కూడా మంచి వ్యూస్. సాయంత్రం పూట ప్రశాంతంగా కాసేపు గడుపుదాం టైం అనుకుంటే సరదాగా ఇక్కడికైతే వచ్చి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే కూడా ఉంటది, amaravati వ్యూ పాయింట్ అని. అక్కడ కూడా చాలా మంది వచ్చి అయితే స్పెండ్ చేస్తుంటారు. మీరైతే లొకేషన్ అయితే చూసారు కదా ఎలా ఉందో. వాటర్ అయితే ఎక్కువ ఉన్నప్పుడు అయితే చూడటానికి ఇంకా ఎక్సలెంట్ గా అయితే ఉంటది. ఇది కూడా చూడండి, ఎన్ని డ్రాయింగ్స్ అసలు ఎక్సలెంట్ గా అయితే వేశారన్నమాట. ఇవన్నీ రాజధాని వచ్చిన తర్వాత వేసినటువంటి డెవలప్మెంట్ చేశారు ఇది. ఇక ఇక్కడ చూసారు కదా మన amaravati అని. ఇక్కడ ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అన్నమాట. మీరు ఎదురుగా చూస్తున్నది వచ్చేసి ఇక్కడ వచ్చేసి కృష్ణా నదికి పక్కనున్న కనకదుర్గమ్మ టెంపుల్ అన్నమాట. ఇక మీరు చూస్తున్నారు కదా, చాలా ఫేమస్ ఇది కూడా.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా కనకదుర్గమ్మ గుడిని అయితే దూరం నుంచి అయితే దండం అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చూసారు కదా, ఇది ప్రకాశం బ్యారేజీ. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్కి అయితే వెళ్ళిపోయి రైట్కి అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా చూసారు కదా, ఈ ప్రకాశం బ్యారేజీ కూడా నైట్ టైం వస్తే అసలు చాలా బాగుంటది అన్నమాట క్లైమేట్. చాలా మంది ఇక్కడ మొత్తం ఈ యొక్క పిక్నిక్ అయితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటది ప్రకాశం బ్యారేజీ. ఇప్పుడైతే అంతసేపు ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు అనుకుంటా, కానీ చక్కగా వెహికల్ టూ వీలర్ అయితే వేసుకుని వస్తే ఆ నైట్ పూట కొంచెం స్పెండ్ చేయడానికి అయితే క్లైమేట్ అయితే చాలా బాగుంటది. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇటు పక్కన నుంచి ఇటువైపు కూడా వెళ్ళటానికి అయితే చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు మనం ఈ చివరికైతే వచ్చేసాం. దీనికి ఇంకా ఫేమస్ అయినటువంటి అంతకుముందు లోటస్ హోటల్ అని అయితే ఉండేది, ఇప్పుడు అది కొంచెం కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రకాశం బ్యారేజీ ఎంట్రన్స్ లోనే ఉండేదన్నమాట. ఇది వచ్చి బోటు షికార్ అయితే ఉండేది. ఇది ఇప్పుడైతే పేరు మార్చారు, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఒకసారి వెళ్ళాలి, ఎప్పుడైతే వెళ్ళలేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది కొంచెం ప్రకాశం బ్యారేజీ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ కరకట్ట వైపుకి వెళ్ళటానికి ఇటైతే మనం యూటర్న్ అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. మనం వచ్చేసి మన బండి చిన్న బండేనండి, స్ప్లెండర్ ప్లస్. అయితే దాంట్లోనే మనం మంగళగిరి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి amaravati అలా తిరుగుతూ ఉంటాం. ఈరోజు మా ఫ్రెండే వెళ్దామన్నాడు అని చెప్పి మళ్ళీ మనం ఏం డ్రైవ్ చేస్తాం అని చెప్పి మా ఫ్రెండ్కే అవకాశం ఇచ్చేసాను తోలరని. ఇంకా మనం వెనకమాల కూర్చొని ఈ క్లైమేట్ని అంతా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి కరకట్ట అనమాట. ఇది ఎలా ఉంటదంటే, ఇది కొన్ని రోజుల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది కూడా ఈ పనులు కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రాజధాని వచ్చిన తర్వాత డెవలప్మెంట్స్ అన్నీ జరగాలి కాబట్టి ఇది కూడా శాంక్షన్ అయితే చేశారు. ఈ రోడ్డు పనులు కూడా అయితే జరుగుతాయి. కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉండే గెస్ట్ హౌస్ కూడా మీకైతే చూపిస్తాను. మా వాడు వీడియో తీస్తానని చెప్పి ఓ అటు ఇటు తిప్పేస్తున్నాడు. సరిగ్గా పోనీరా బాబు అని చెప్పి అంటున్నాను. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉండే గెస్ట్ హౌస్ అనమాట. లోన ఇక్కడే ఉంటారు. ఇదిగో చూడండి, గన్నులు పట్టుకుని అయితే ఎలా అయితే ఉన్నారో, కానీ మామూలుగా లేదు. ఏమన్నా వేషాలు వేసామంటే ఇంకంతే సంగతులు. ఇటు నుంచి మనం కొంచెం ముందుకెళ్ళిపోయిన తర్వాత సీడాక్సిస్ రోడ్లోకి అయితే వెళ్ళాలండి. అటు నుంచి ఒక 2 కిలోమీటర్లోనే మనం దేనికైతే వెళ్తున్నామో ఆ పని కానిచ్చుకొని అయితే వచ్చేస్తాం.
కానీ చాలా మంది ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు. కానీ ఒకప్పుడంటే అంతా అదే కదండి. ఇగో ఇటు పక్క కూడా ఇవన్నీ కూడా కళ్ళు పాకలేనండి. కానీ మనం ఎక్కడైతే తాగం. ఇక్కడ రేటు ఎక్కువే, అలానే కొంచెం క్వాలిటీ కూడా అంత తక్కువగా అయితే ఉండిద్ది. ఫస్ట్లో అయితే అక్కడే మా వాడు తాగేవాడు. కానీ ఇప్పుడు బాగోట్లేదురా, అటువైపు అయితే ఫ్రెష్గా ఉండిద్ది, చెట్టు మీద నుంచే తీసి ఎమ్మటనైతే ఇస్తారని చెప్పి అన్నాడు. సరే పదా అని చెప్పి వెళ్తున్నాం. బండి తోలుతా అన్నాడు. సరే అని చెప్పి ఇచ్చేసి తోలేమన్నమాట. ఇదిగోండి రైట్ సైడ్లో ఉంది వచ్చేసి ఆశ్రమం అండి. అది కూడా మనకైతే వెళ్ళాం, ఎందుకంటే లోనకి వెళ్ళటానికి లక్షల్లో ఉంటదన్నమాట ఖర్చు. ఇది వచ్చేసి మొత్తం అది చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ఉంటదన్నమాట. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం. ఇది వచ్చేసి సీడ్ యాక్సిస్ రోడ్డు. ఇది కూడా రికార్డ్ చేయి రికార్డ్ చేయి చాలా బాగుంటది లొకేషన్ అని చెప్పి అంటున్నాడు మావాడు. చూసారు కదా, చాలా బాగుంది క్లైమేట్ కూడా. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డుకి వచ్చే 2 కిలోమీటర్లోనే మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇంకా ఫేమస్ అయినటువంటి తిరుపతి దేవస్థానం వారి గుడి కూడా అయితే ఉంటది. అది కూడా మేము చాలా సార్లు అయితే వెళ్ళాం. మీరు కూడా ఈ టీటీడీ దేవస్థానం amaravatiలో వెంకటాయపాలెం దగ్గర మీకు తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి. రాకపోతే దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఒకసారి అయితే వచ్చి చూడండి. మీరు చూసారు కదా, ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు అయితే భలే మెయింటెనెన్స్ అయితే చేస్తారండి. అసలు చెట్లు కానీ వాటికి నీరు కొట్టడం కానీ చాలా మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఇప్పుడు మనం ఈ గుడి దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇందులోనే నెక్స్ట్ వీడియో కూడా అయితే ఒకసారి పెడదాం. ఇదిగోండి, అటు నుంచి కరెక్ట్గా రెండో నెక్స్ట్ రోడ్ అనమాట ఇది. అది వీడియో క్లిప్ మిస్ అయింది, ఏమనుకోమాకండి. ఇదిగో చూస్తున్నారు కదా చెట్లకి మీరు చూసారు కదా కొండలు అయితే తగిలిచ్చున్నాయి. జస్ట్ ఇప్పుడే అయితే తీసుకొచ్చాడు. మేము వెళ్ళినప్పుడు దిగుతున్నాడు, దిగేసేటప్పుడు మేము బండి మీద ఉన్నప్పుడు. ఇంకా ఇదండి ఇక్కడ చాలా అంటే లీటర్ వచ్చేసి మామూలుగా మేము అంతకుముందు ఒకసారి ఇప్పుడు అడిగితే 100 రూపాయలు అయితే అని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ వచ్చేసి 60 రూపాయలైనా సరే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మేము ఎప్పుడన్నా వెళ్ళినా కానీ ఈ ఎండాకాలానికి ఇక్కడికే వెళ్దామని చెప్పని అనుకుంటున్నాం, చూడాలి. ఇదిగో చూసారు కదా, ఇక్కడ దీని పక్కనే లొకేషన్ కూడా చాలా బాగుంటదండి. పక్కన తుమ్మ చెట్లు ఉంటాయి, చక్కగా కూర్చొని దానికి టచింగ్ ఏమిస్తారు అనుకుంటున్నారండి, రొయ్యల కారం చాలా బాగుంటది. అసలు మంట అయితే మామూలుగా కాదనమాట, దిమ్మ తిరిగిపోద్ది. కానీ కళ్ళు అంటే మరి మంట అయితే ఉండాలి కదా. అలానే టమాటా పచ్చడి కూడా ఉండిద్ది. కానీ రొయ్యల కారం ఉన్నప్పుడు మనం టమాటా పచ్చడి ఎలా తింటామండి చెప్పండి, నిజమే కదా. ఇదిగోండి ఇదంతా ఈ చెట్లు మొత్తం ఈ బాబాయేనంట. మొత్తం వరుసగా ఒక 20-30 చెట్ల దాకా అయితే ఉన్నాయంట వీళ్ళకి. ఇగో చూస్తున్నారు కదా, అప్పుడే తీసినటువంటి కళ్ళు. మీలో ఎంతమంది కళ్ళు తాగారు అన్నది కామెంట్ అయితే చేయండి. అలానే ఈ ఎప్పుడో చిన్నప్పుడైతే భలే ఎంజాయ్ అయితే చేసేవాళ్ళం అండి. మా ఏరియా వైపు అయితే ఉండేవి అనమాట చెట్లు. వాటిలతో కర్రలతో కొట్టి వాటిని కోసి తిని మళ్ళీ వాటర్ అవుతుంది అని చెప్పి తాగి చాలా ఇప్పుడు ఈ కోసేటప్పుడు అయితే అదే గుర్తొచ్చింది అనమాట. ఇదండి ఈ వీడియో. మరి మన ముచ్చట్లలో మరెన్నో ముచ్చట్లు అయితే పెట్టుకుందాం. అలానే మీరు కూడా పెట్టిన ప్రతి ఒక్క వీడియో చూసి సపోర్ట్ అయితే చేయండి. అలానే మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కానీ ఒక కామెంట్ అయితే చేయండి, చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.